హాయ్ నమస్తే అండి, welcome to our channel K K Sarees. ఈరోజు ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వచ్చానండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళందరూ కూడా షేర్ చేసి మా వెంకటగిరి చేనేత కళాకారులకి ఎంతో హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఈరోజు మీకు చూపించబోతున్న శారీస్ వచ్చేప్పటికి ప్యూర్ పట్టు శారీస్తో వచ్చానండి. ఈరోజు వీడియోలో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ప్రైజు. చాలామంది కూడా ప్రైజెస్ అనేది చెప్పండి, మీకు ప్రైజెస్ అనేది చెప్పడం వలన సేలింగ్ కూడా ఎక్కువగా ఉంటుంది అని కూడా సలహా ఇస్తూ ఉంటారు. మాకైతే ప్రైజెస్ అనేది చెప్పకపోయినా కూడా వాళ్ళు అనేది మాకు ఫొటోస్ పెట్టి స్క్రీన్ షాట్ పెట్టి ప్రైజెస్ తెలుసుకుంటూ హ్యాపీగా చేసుకుంటూ ఉంటారు కొత్త వాళ్ళు. పాత వాళ్ళకి ఆ ప్రాసెసింగ్ విధానం ఎలా ఉంటుందో కూడా ఎలా ఉంటుందో కూడా వాళ్ళందరికీ నోటెడే కనుక హ్యాపీగా తీసుకుంటూ ఉంటారు. కానీ ఈరోజు ప్రైస్ చెప్పడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈరోజు మీకు చూపించబోతున్న శారీస్ వచ్చేటప్పటికి మార్కెట్ ఐటెం కాదండి. ఎక్కడా కూడా మీకు ఇటువంటి శారీస్ దొరకదు. మన కేకే హ్యాండ్లూమ్ శారీస్లో మనం ఓన్గా తయారు చేస్తున్న ప్యూర్ వెంకటగిరి పట్టు శారీసు చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటాయి. ఈ శారీ స్పెషాలిటీ కూడా మీకు వివరంగా చెప్తాను. మార్కెట్ ఐటెం కాదు కనుక ఈరోజు ప్రైస్ కూడా మీకు రివ్యూలు చేసి చెప్తున్నాను. ఎందుకంటే దీని వలన ఏ హోల్సేలర్కి, ఏ రీసేలర్కి, ఏ షాపు వాళ్ళకు కూడా ఎటువంటి డ్యామేజెస్ కానీ నష్టం కానీ ఉండదు. మా దాని ద్వారా మాకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇది మార్కెట్ ఐటెం కాదు. మీకు మార్కెట్లో ఎక్కడా కూడా ఇటువంటి శారీస్ అనేది దొరకదండి. అందువలన ఈరోజు ప్రైజెస్ తోటే మీ ముందుకు వచ్చాను. ప్రైజ్ కూడా చెప్తాను. మీకు ఈ శారీ నచ్చినట్లయితే, ఆ బడ్జెట్ కూడా మీకు కంఫర్ట్గా ఉన్నట్లయితే హ్యాపీగా తీసుకోవచ్చు. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా ఫోన్పే, గూగుల్ పే ద్వారా అమౌంట్ వేసి బుకింగ్ అడ్రస్ ఇవ్వండి. హ్యాపీగా మీరు ఇండియాలో ఎక్కడ ఉన్నా కూడా ఇంటికి చేరే విధంగానే బుకింగ్ చేసి పంపిస్తానండి. ఈరోజు మీకు చూపించబోతున్న శారీస్ వచ్చేటప్పటికి ప్యూర్ పట్టు శారీస్ అండి. ఈ ప్యూర్ పట్టులో కూడా మనకు గోల్డ్ పర్సంటేజ్ జరీ అనేది వస్తుంది. చాలా హైలైట్గా ఉంటుంది. మీరు ఈ బార్డర్ చూసినట్లయితే మనకు గ్యాప్ బార్డర్ అనేది వస్తుంది. జరీ కూడా ఇది గోల్డ్ జరీ అండి. ఈ శారీస్కి ప్రతి ఒక్క శారీకి కూడా ఇటువంటి టెస్టింగ్ రిపోర్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇది వచ్చేటప్పటికే టెస్టింగ్ రిపోర్ట్ అండి. చాలా హైలైట్గా ఉంటుంది. మన హ్యాండ్ మన శారీస్కి ఎలాగో హ్యాండ్లూమ్ లేబుల్ పెట్టిస్తాము. ఇది ప్యూర్ పట్టు గనక పట్టు క్వాలిటీ కోసం సిల్క్ మార్కు ట్యాగ్ కూడా పెట్టిస్తాము. అలాగే మూడో ఎవిడెంట్గా ఇది గోల్డ్ పర్సంటేజ్ జరీ అండి. కనుక ఈ జరీకి ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి టెస్టింగ్ రిపోర్ట్. ఇది మనకు ఒకప్పుడు వెండి జరీ అనేది వెంకటగిరిలో ఉండేదండి. మనకు ఒక ముప్పై సంవత్సరాల ముందు అనేది. దాన్ని ఇప్పుడు మళ్ళీ మనం రివ్యూల్ చేసి పట్టు శారీస్ మీద పెట్టి తయారు చేయిస్తూ ఉన్నాము. మన దగ్గర తయారైన శారీస్ని కంచికి తీసుకెళ్తాము. ఎందుకంటే మన సెంట్రల్ గవర్నమెంట్వి జరీ టెస్టింగ్ సెంటర్లు ఇండియాలో రెండే రెండు చోట్ల ఉన్నాయి. ఒకటి వచ్చి కలకత్తాలో ఉంది, రెండోది కాంచీపురంలో ఉంది. మాకు వెంకటగిరికి కంచి దగ్గర గనక మాకు మూడు వందల కిలోమీటర్లు అనేది వస్తుంది. అందువలన ఈ శారీస్ అన్నీ తయారైన తర్వాత కంచికి తీసుకెళ్తాము. కంచిలో ఈ శారీ బోర్డరు, బుటాసు, పళ్ళులో ఉన్న జరీని టెస్టింగ్ చేసి వాళ్ళే ఈ స్టాంపు సిగ్నేచర్ పెట్టి మనకు క్వాలిటీ బేసిక్ మీద ఈ సర్టిఫికేట్ ఇస్తారు. మనం కస్టమర్కి ఇచ్చేటప్పుడు ఈ శారీతో పాటు ఈ టెస్టింగ్ రిపోర్ట్ కూడా ఇందులోనే పెట్టిస్తాము కనుక చాలా జెన్యున్గా ఉంటుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికే మనకు పద్దెనిమిది వేల రూపాయలు పడుతుందండి. వన్ ఎయిట్ త్రిబుల్ జీరో అనేది ప్రైస్ వస్తుంది. మీకు ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ శారీ వచ్చేటప్పటికే కంప్లీట్గా ఈ విధంగా మనకు ఇరువైపులా సమానం బార్డర్ వచ్చి ఇటువంటి గ్యాప్లో కూడా మనకు కంప్లీట్గా హ్యాండ్ బుటీ అనేది వస్తుంది. ఇంకో బుటీలో స్పెషాలిటీ ఏంటంటే జామ్దాని మోటిఫ్ అండి. ఇది మనకు అనిబుటా అంటారు. మీకు వీవింగ్లోనే మనకు అనిబుటా లాగా వస్తుంది. ఈ శారీ పళ్ళు పళ్ళు వచ్చేటప్పటికే మనకు వైలెట్ కలర్ వస్తుంది. పళ్ళులో కూడా కంప్లీట్గా మీనాకారి బుటా వస్తుంది. రిచ్ పళ్ళు అనేది రాదండి, ఎందుకంటే జరీ కాస్ట్లీ కనుక హ్యాండ్ బుటాస్ ఇవ్వడం వలన శారీ చాలా తేలిగ్గా ఉంటుంది. మనకు లుక్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ శారీ బ్లౌజు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా వైలెట్ కలర్ వచ్చి ప్లెయిన్ అనేది వస్తుంది. శారీ లోపలంతా కూడా ఇలా ఆరెంజ్ కలర్ శారీ అండి. మీకు ప్రతి శారీని కూడా ఇలాగే ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూడండి. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి పద్దెనిమిది వేల రూపాయలకి మీకు హ్యాపీగా ఇంటికి చేరే విధంగానే కొరియర్ చేసి పంపిస్తాను. ఇంకోటి ఏంటంటే మార్కెట్లో మరెక్కడా కూడా ఇటువంటి శారీస్ అనేది దొరకవండి. మనమే ఎక్స్క్లూజివ్గా తయారు చేస్తున్నాము. ఇది వెండి జరీ అనే దానికి కూడా మీకు ఇంతకుముందు చూపించినట్లుగా సర్టిఫికేట్ అనేది వస్తుంది. ప్రతి శారీకి కూడా టెస్టింగ్ రిపోర్ట్ అనేది వస్తుంది. ఇది కూడా శారీలోనే పెట్టి నేరుగా మీ ఇంటికి చేరే విధంగానే పంపిస్తాము. అలాగే మీకు ప్రతి ఒక్క శారీకి handloom label, silk mark label, అలాగే టెస్టింగ్ రిపోర్టు మూడు అనేది రావడం వలన మీకు ఎంతో జెన్యూనిటీగా అనేది ఉంటుందండి. ఈ శారీ వచ్చేప్పటికే మనకు పికాకో గ్రీన్ అనేది వస్తుందండి. నెమలి బ్లూ కలర్ అంటాము, నెమలి పింఛం కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేప్పటికే మనకు వైలెట్ వస్తుంది. ఈ శారీ టెస్టింగ్ రిపోర్ట్ అండి. ఈ శారీ కూడా ప్రతి ఒక్క శారీకి కూడా టెస్టింగ్ రిపోర్ట్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క చీరను కూడా టెస్టింగ్ చేయించడం జరిగిందండి. ఈ జరీ ప్యూరిటీ కోసం అనేది మీకు గోల్డ్ పర్సంటేజ్ జరీ అనేది వస్తుంది. ఈ శారీ కూడా మనకు పళ్ళు వచ్చేటప్పటికే వైలెట్ కలర్ వస్తుంది. పళ్ళులో మీనాకారి బుటా వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ కూడా మనకు వచ్చేటప్పటికే వైలెట్ కలర్ వస్తుంది.
శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బుటా కూడా ఇది చాలా డిఫరెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది బుటా కూడా. శారీ లోపలంతా కూడా ఈ విధంగా డిజైన్ చేసి ఉంటుంది. మీకు ప్రతి ఒక్క చీరని కూడా నీట్గా ఓపెన్ చేసి ఓపికగా చూపిస్తాను చూడండి. ఎందుకంటే మీకు ఈ వీడియో అనేది ఎంతోమందికి చేరుతుంది కనుక, ప్రైస్ కూడా ఈరోజు ఓపెన్గానే చెప్తున్నాను కనుక ప్రతి ఒక్క చీరని మీకు నీట్గా ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా కొరియర్ చేసి పంపిస్తానండి. ప్రతి ఒక్క చీర కూడా గోల్డ్ పర్సంటేజ్ జరీ అండి, చాలా అంటే చాలా హైలైట్గా ఉంటుంది. ప్రతి ఒక్క శారీకి కూడా ఇలా టెస్టింగ్ రిపోర్ట్ అనేది వస్తుందండి. పాత శారీస్ని రివ్యూలు చేసి ధైర్యంగా చేయించడంలో మన కేకే శారీస్ ఎప్పుడూ కూడా ముందుంటుంది. అలాగే ఇప్పుడు మీకు చూపించబోతున్న మరో శారీ వచ్చేప్పటికి మనకు పింక్ కలర్లో వస్తుందండి. ఇది ఇది కలర్ కూడా మనకు బేబీ పింక్ కాదు. ఈ శారీ కూడా టెస్టింగ్ రిపోర్ట్ అనేది ఉంటుంది. మీకు ఈరోజు చూపించినటువంటి మూడు చీరలకు కూడా మూడు టెస్టింగ్ రిపోర్ట్స్ అనేది వస్తుంది. బుటా కూడా అయితే చాలా హైలైట్గా ఉంటుందండి. ఈ బుటా కూడా ఇరువైపులా కూడా ఇలా సమానం బోర్డర్ అనేది వస్తుంది. ఈ శారీకి మొత్తం కూడా గోల్డ్ అనేది వస్తుంది. ఈ శారీ పళ్ళు కూడా మీరు చూసినట్లయితే జామ్దాని మోటిఫ్ అండి. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది. కలర్ అనేది వైలెట్ కలర్ అనేది వస్తుంది. ఈ శారీ లోపలంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఇటువంటి శారీస్ని మన వీడియోస్లో కానీ వీడియోస్లో కానీ ఎప్పుడూ కూడా చూపించము, ఎందుకంటే చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటాయి. శారీస్ అనేది కూడా కేకే హ్యాండ్లూమ్ శారీస్కి స్పెషల్గా అనేది ఉంటుందండి. ఈ శారీ అయితే మీకు ఇంతకుముందు చూపించినట్లుగా శారీ లోపలంతా ఎలా వస్తుంది, శారీ అనేది ఈ విధంగా ఉంటుందండి. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా హ్యాపీగా అనేది బుక్ చేసుకోవచ్చు. ఇవంతా కూడా గోల్డ్ పర్సంటేజ్ జరీ శారీసు. ఇదే మీకు కంచిలో కూడా అమ్మేదండి. జరీ కూడా స్పెషల్గా ఉండడం వలనే కాస్ట్ అనేది ఈ విధంగా ఉంటుంది. మీకు ఏ ఒక్క చీర నచ్చినా కూడా హ్యాపీగా బుక్ చేసుకోండి. నేరుగా ఇంటికి చేరే విధంగానే కొరియర్ చేసి పంపిస్తాము. ప్రజెంట్ అయితే త్రీ శారీస్ రెడీగా ఉన్నాయి. ఈ త్రీ శారీస్లో కూడా ఇంకో టూ కలర్స్ అనేది కూడా ఉన్నాయండి. మొత్తం ఫైవ్ శారీస్గా ఉన్నాయి. చూపించినటువంటి శారీస్ అంతా కూడా మార్కెట్ ఐటెం కాదండి, మీకు మార్కెట్లో మరి ఎక్కడా దొరకదు. అందువలనే ఈరోజు ప్రైస్ కూడా మీకు రివ్యూలు చేసి చెప్పాను. చాలామంది ప్రైస్ చెప్పండి, మీకు సేల్ ఎక్కువగా ఉంటుంది అని కూడా అంటూ ఉంటారు. ఈరోజు చూద్దామండి సేల్ కూడా ఎలా ఉంటుందో కూడా వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తీసుకొని ఈరోజు ప్రైస్ కూడా చెప్పడం జరిగింది. ప్రైజ్ చెప్పే అవకాశం కూడా వచ్చింది, ఎందుకంటే ఎందుకో కూడా మీకు ముందుగా చెప్పాను కనుక ఈరోజు ఈ డిఫరెంట్ ఆఫ్ శారీస్ని ఎలా ఉంటుందో కూడా చెప్పాను. ఇంకోటండి, ఈ శారీసు చినిగిపోయిన తర్వాత కూడా ఈ జరీ కోసము మాకు కావాలండి, మాకు పాత వెంకటగిరి శారీస్ ఉంటే మేము కొనుగోలు చేసుకుంటాము అనే వాళ్ళు ఉంటారు కదండి. అటువంటి కేటగిరీ ఆఫ్ జరీ అండి ఇది. ఈ పట్టు శారీ క్లాత్ పాడైపోయిన తర్వాత కూడా ఈ జరీ కోసము తీసుకొని ఎంతో కొంత డబ్బులు అనేది ఇస్తూ ఉంటారు. అటువంటి జరీ అండి ఇది. గోల్డ్ పర్సంటేజ్ జరీ అనేది వస్తుంది. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా తీసుకోండి, కొరియర్ చేసి పంపిస్తానండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you so much అండి.